నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఏపీకి మరో దిగ్గజ IT company రాబోతుంది. మరి అది ఎప్పుడు రాబోతుంది, వస్తే ఏపీలో ఎక్కడ దీనికి పర్మిషన్ ఇవ్వబోతున్నారు, అలానే ఎంత ఉద్యోగ కల్పన జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఏపీకి ఒక బడా IT company వస్తుంది అన్న వార్త చక్కర్లు కొడుతుంది. అసలు ఏంటి సార్ ఈ న్యూస్?
కర్ణాటకలో జరుగుతున్నటువంటి పరిణామాలను గమనిస్తే ఖచ్చితంగా త్వరలోనే ఒక బడా కంపెనీ ఆంధ్రప్రదేశ్కి రాబోతుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఇప్పుడు కిరణ్ మజుందార్ని పిలుచుకొని మాట్లాడుతున్నారు అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ గారు.
ఓకే.
ఎందుకు అని అంటే బయోకాన్ ఆయన ఎండి, బయోకాన్ బయోకాన్కి ఓనర్. ఆయన ఈ మధ్యకాలంలో బెంగళూరుకి వెళ్తే బెంగళూరులో ట్రాఫిక్ జామ్ కావడంతో ఆయన లగ్జరీ కార్ నుంచి దిగి మీటింగ్కి హాజరు కావడానికి మెట్రో రైల్లో వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో దాంతో ఆయన ఆ ఫోటోని, మెట్రో రైల్లో ఉన్నటువంటి ఫోటోని పెట్టి ట్విట్టర్లో ట్వీట్ చేశారు, బెంగళూరులో ట్రాఫిక్ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి కంపెనీలను రన్ చేసుకునేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి ఆయన ఒక ట్వీట్ చేశారు. ట్వీట్ చేస్తే పెద్ద చర్చనీయాంశమైంది. అంతకుముందు బ్లాక్ బక్ సీఈఓ రాజేష్ ఉన్నారు. ఆయన ఈ ట్రాఫిక్ గురించి మాట్లాడుతూ ఈ విధంగా ట్రాఫిక్ ఉంది, రోడ్లన్నీ గోతులు ఉన్నాయి, ఇలాంటి పరిస్థితుల్లో బెంగళూరులో ఉండాలా పోవాలా అనేది అర్థం కావట్లేదు అని ఆయన ట్వీట్ చేస్తే మీరు వెళ్తే వెళ్ళిపోండి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు అన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కర్ణాటకలో. ఆ తర్వాత కిరణ్ మజుందార్ది ఇష్యూ, అప్పుడు డీకే శివకుమార్ గారు ఇన్వాల్వ్ అయ్యారు.
ఓకే.
ఇన్వాల్వ్ అయ్యి మేము వారం రోజుల్లో ఒక దాదాపు వెయ్యి పైగా గోతులు పూర్తి చేసాము, అయినా కానీ రోడ్లు పాడవుతున్నాయి. కారణం ఏంటంటే జనం రద్దీ ఎక్కువ ఉంది, జనసాంద్రత ఎక్కువ ఉంది, ట్రాఫిక్ ఎక్కువ ఉంది. దీని ప్రత్యామ్నాయ మార్గంగా బెంగళూరు బిజినెస్ క్యారిడార్ని దాన్ని ఏర్పాటు చేస్తున్నాము, దానికి సంబంధించి మంత్రివర్గ తీర్మానం కూడా చేశాము, పదివేల కోట్లతోటి దీన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఇది పూర్తయితే కనుక ఇప్పుడున్నటువంటి ట్రాఫిక్లో నలభై శాతం తగ్గే అవకాశం ఉందని చెప్పి కిరణ్ మజుందార్కి వివరించడానికి ఆయన పిలిపించుకొని మాట్లాడుతున్నారు.
ఓకే.
అయితే ఇదంతా ఎందుకు వచ్చింది కర్ణాటకలో, ఈ ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే Google A I data center Vizag వచ్చింది. వైజాగ్ వచ్చిన తర్వాత మేము కాదనుకుంటేనే వచ్చింది అన్నట్టుగా కర్ణాటక IT శాఖ మంత్రి ప్రియాంక ఖర్గే మాట్లాడారు.
అవును.
ఆయన ఏమన్నాడు, దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు బెనిఫిట్స్ ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, అందుకే వెళ్ళిపోయింది అక్కడికి. మేము కాదనుకుంటే వెళ్ళిపోయింది. మేము ఒకవేళ ఆ కంపెనీని మేము ఆహ్వానించినట్టయితే మా ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అయి ఉండేది, అందుకే మేము వదిలించుకున్నాం అన్నట్టుగా ఆయన మాట్లాడారు.
ఓకే.
దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తున్నారు. ఇరవై వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది, అసలు రాష్ట్రంలో పరిస్థితి బాగాలేదు కదా, రాష్ట్రంలో డబ్బులు లేవంటున్నారు కదా అని. ఇరవై వేల కోట్ల రూపాయలు అంటే తీసుకెళ్ళి జేబులో ఇరవై వేల కోట్ల రూపాయలు తీసుకెళ్ళి ఇవ్వరు. బెనిఫిట్స్ ఇచ్చారు. ఏం బెనిఫిట్స్ ఇచ్చారు?
ఓకే.
జిఎస్టీలో, రాష్ట్ర జిఎస్టీలో ఎస్జిఎస్టీ అంటారు దాన్ని, హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్షన్ ఇచ్చారు.
ఓకే.
అలాగే వాటర్కి ఇరవై ఐదు పర్సెంట్, కరెంట్కి ఇరవై ఐదు పర్సెంట్ రాయితీలు ఇచ్చారు. ఇవన్నీ ఎప్పుడు వర్తిస్తాయి? వచ్చి వాళ్ళు కంపెనీ పెట్టి నూట ముప్పై మూడు కోట్ల రూపాయలు, లక్ష ముప్పై మూడు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి పదిహేను బిలియన్లు అని చెప్పారు కదా, సుమారుగా లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఆడ పెట్టుబడి పెట్టి ఒప్పందం ప్రకారం వాళ్ళు డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎంత ఇస్తారు, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎంత ఇస్తారు, అవన్నీ అయిపోయిన తర్వాత ఈ రాయితీలు ఇస్తారు.
అవును సార్. ఓకే.
అంతేగాని ఇప్పుడు పేపర్ మీద సంతకం పెట్టంగానే ఇరవై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ఖజానా నుంచి తీసి గూగుల్ సీఈఓకి సుందర్ పిచాయికి పంపించడు.
ఓకే.
ఇది సుందర్ పిచాయి గాను చంద్రబాబు నాయుడు గారికి మధ్య జరిగినటువంటి ఒప్పందం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గూగుల్ కంపెనీకి మధ్య జరిగినటువంటి ఒప్పందం. అయితే దీన్ని దీన్ని సక్సెస్ చేయడంలో కానీ దాన్ని తీసుకురావడంలో కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీసుకున్నటువంటి ఇనిషియేషన్ కారణంగా వచ్చింది అది.
ఓకే.
అది రావడమే పెద్ద తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అక్కడేదో రేడియేషన్ వస్తుంది మొత్తం పోద్దని.
అవును.
ప్రపంచంలో అనేక దేశాల్లో ఈ డేటా సెంటర్లు ఉన్నాయి, అమెరికాలో కూడా ఉన్నాయి. మరి అమెరికాలో ఆల్రెడీ ఒక వీడియో వచ్చింది బయటికి. అమెరికాలో ఉండేటువంటి గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఉంది అక్కడ. ఆ data center Google data center ఉంది, దాని చుట్టూరు అందంగా బ్రహ్మాండంగా సిటీ ఉంది.
అవును sir. అవును సార్.
మరి ఇక్కడ రేడియేషన్ వస్తుంది, రేడియేషన్ దెబ్బకు పోతారని చెప్పి ప్రచారం చేస్తున్నారు.
అవును.
ప్లస్ ఇంకొకళ్ళు ఏమంటారు, అది గోడౌన్ అంటారు. గోడౌన్ కను ఏ డేటా సెంటర్కి తేడా తెలియనటువంటి పరిస్థితులు. డేటా సెంటర్ అంటే ఏంటి? ఒక డేటా అంటే గూగుల్ ఏఐ డేటా సెంటర్ అని అంటే వీళ్ళేదో ఒక పెద్ద దాన్ని అంతా తీసుకొచ్చి సూట్ కేసులు లేదంటే బస్తాలు కట్టి వేస్తారు అనుకుంటున్నట్టున్నారు, కాటన్ బాటిల్ పెట్టేస్తారేమో అనుకుంటున్నారు.
ఏవో కాటన్ బాక్సులు పెట్టేసే గోడౌన్ అంటాడు.
అంటే కాదు కదా, దాంట్లో కంప్యూటర్స్ ఉంటాయి, సిస్టమ్స్ ఉంటాయి. ఇప్పుడు మన మనం ఎలక్ట్రానిక్ మీడియాలో చేసాం కదా, అనేక ఛానల్స్లో చేసాం కదా, మనకి ఇంజెస్ట్ రూమ్ ఉంటుందా?
అవును సార్. చేసాము. ఉంటుంది.
ఇంజెస్ట్ రూమ్ ఉంటుంది కదా, మనం దాంట్లో సేవ్ అవుతాయి కదా, మనకు ఆన్లైన్లో లైవ్ వస్తుంది.
అవును. ప్రతిదీ సేవ్ అవుతుంది. అవును.
దీని కెపాసిటీ తక్కువ ఉంటుంది, దాని కెపాసిటీ ఎక్కువ ఉంటుంది.
అవును. ఎక్కువ ఉంటుంది.
మరి ఇప్పుడు మనం రేడియేషన్లో పోయామా?
లేదుగా, చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్నాం.
ఇప్పుడు మన డిఎస్ఎన్జి వ్యాన్స్ ఉంటాయి, లైవ్ వ్యాన్స్ ఉంటాయి.
అవును. అవును సార్.
లైవ్ వ్యాన్లో సిగ్నల్ ఇస్తారు, అది దాంట్లో కూడా రేడియేషన్ ఉంటుంది కదా.
అవును.
మరి మొబైల్ ఫోన్లో కూడా రేడియేషన్ ఉంటుంది.
ఉంటదిగా. ఉంటదిగా.
మరి ఇవన్నీ అక్కడ డేటా సెంటర్ పెట్టినందువల్ల మొత్తం ఏదో రేడియేషన్ వచ్చేసి అక్కడంతా ఎడారి అయిపోద్ది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. వాటర్ కూడా అసలు వాటర్ అయితే మొత్తం పోలవరం మొత్తం వాటర్ దానికి ఇచ్చేస్తున్నారు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. టూ టూ టీఎంసీనో త్రీ టీఎంసీనో ఇచ్చేస్తున్నారు అని కాదు, జీరో పాయింట్ ఫోర్ టీఎంసీ అది ఇస్తున్నారు.
అవును,
అది కూడా చాలా తక్కువ మినిమం.
అవును,
దాంట్లో మళ్ళీ అసలు రివర్స్ ఆస్మో రివర్స్ ఆస్మోసిస్ ప్రాసెస్ అంటారు.
అవును,
అది సముద్రం నీటిని మంచినీళ్ళుగా మార్చి కన్వర్ట్ చేసుకునేటువంటి ఒక ప్రయత్నం కూడా గూగుల్ కంపెనీ చేస్తుంది.
మంచినీళ్ళుగా కన్వర్ట్ చేస్తున్నారు. అవును అవును సార్.
అంత గ్రీన్ ఎనర్జీని వాడాలనుకొని అంటున్నారు, ఎలక్ట్రిసిటీని కూడా గ్రీన్ ఎనర్జీని వాడుకోవాలని వాళ్ళు చూస్తున్నారు.
అవును సార్, అవును.
సో ఇవన్నీ కూడా తెలియకుండానే చంద్రబాబు నాయుడు గారు అక్కడ తీసుకొచ్చారా? చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ టెక్నాలజీలో ఈ విమర్శించే వాళ్ళు ఉన్నారా? ఎక్కువ ఎక్కడ ఎవరు పడితే వాళ్ళు అది గోడౌన్ అదేముంది అని అంటారు. అసలు గోడౌన్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్కి తేడా తెలియకపోతే ఇంకా మనం ఏం చెప్పాలి? సరే, ఎవరి ఆలోచన వాళ్ళది, దాన్ని మనం తప్పు పట్టడానికి లేదు, మనం చెప్పింది కూడా వినాలని కూడా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు.
సార్ అంతే అంతే. అవును.
కాకపోతే ఇప్పుడు ఇంకో కంపెనీ ఇప్పుడు వస్తుంది. ఎందుకు వస్తుంది? ఇవన్నీ చూసిన తర్వాత అక్కడికి వస్తుంది. గూగుల్ని చూసి వస్తాయి, డెఫినెట్గా వస్తాయి.
అవును
ఒక పెద్ద కంపెనీ ఉన్నప్పుడు డెఫినెట్గా వస్తాయి.
అవును సార్.
సో ఇప్పుడు ఇన్ఫోసిస్ రాబోతుంది. ఎందుకు ఇన్ఫోసిస్ వస్తుంది? ఇన్ఫోసిస్ మల్టీనేషనల్ కంపెనీ కూడా, అది కూడా ఇన్ఫోసిస్ రాబోతుంది అక్కడికి, వైజాగ్కి.
వస్తుంది.
ఎందుకు వస్తుందని అంటే ఇన్ఫోసిస్ని ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారిని, సుధామూర్తి గారిని కర్ణాటక ప్రభుత్వం ఇసుకిచ్చింది.
అవును సార్.
కర్ణాటక సీఎం siddaramaiah వాళ్ళని కామెంట్ చేశారు.
అవును.
ఎందుకు కామెంట్ చేశారనంటే ఈ మధ్యకాలంలో వాళ్ళు బీసీ గణన చేస్తున్నారు, కులగణన చేస్తున్నారు.
కులగణన విషయంలో. అవును
బీసీ బీసీ కులగణన చేస్తున్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు కూడా ఎన్యూమరేషన్ చేయాలని చూశారు.
అవును సార్.
చూసినప్పుడు మేము బీసీలు కాదు, మాకు అవసరం లేదని చెప్పారు.
అవును సార్.
దాని మీద డీకే శివకుమార్ చెప్పారు. ఏం చెప్పారు? ఇష్టం ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు సర్వేలో, ఇష్టం లేని వాళ్ళు పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం లేదని.
అవును అవును
కానీ siddaramaiah ఏమన్నారు? siddaramaiah వాళ్ళని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. అంటే మీరు పౌరులా కాదా? మీరు పౌరులు అయితే మీరు ఎన్యూమరేషన్లో పాల్గొనాలి కదా, అలాంటి వాళ్ళు కర్ణాటకలో ఉండాల్సిన అవసరం ఏంది అన్నట్టుగా మాట్లాడారు.
అవును సార్.
సో దాంతో వాళ్ళు కర్ణాటక నుంచి బిచానలు వేసి ఆంధ్రప్రదేశ్కి రావాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు త్వరలో రాబోయే రోజుల్లో ఇన్ఫోసిస్ రాబోతుంది. ఇప్పుడు ఒకవేళ ఇన్ఫోసిస్ వచ్చిందనుకో ఆంధ్రప్రదేశ్కి, అప్పుడేమంటారు? అప్పుడు కూడా ఇదే చెప్తారు, ఇంకో కథ చెప్తారు.
అంతే.
ఇది అక్కడ వద్దనుకున్న వాళ్ళు నేడే తీసుకొచ్చారు,
మేము వద్దనుకున్నాం కాబట్టి ఏపీకి వెళ్ళారు, లేదంటే రారు.
వద్దనుకున్నాం కాబట్టి ఏపీ ఏపీకి వెళ్ళారు, ఈ ఇదే చెప్తారు ఇక, అంతే కదా.
అంతేగా సార్.
ఇప్పుడు ఏ గూగుల్ ఏ డేటా సెంటర్ గురించి ఏం చెప్తున్నారు, రేపు ఇన్ఫోసిస్ వచ్చినా అదే చెప్తారు.
అంతే.
లేదంటే లోకేష్ గద్దలాగా తనుకొని పోయాడు, అనేక రాయితీలు ఇస్తానన్నాడు ఇన్ఫోసిస్కి, ఇన్ఫోసిస్కి ట్యాక్స్ లేకుండా చేస్తానన్నాడు, లేదంటే రాయితీలు ఇస్తానన్నారు, లేదంటే అక్కడ ఉండే భూములు రూపాయికి ఇస్తానన్నాడు, అర్ధ రూపాయికి ఇస్తానన్నాడు, ఇదే చెప్తుంది. దాని మీద ఆయన ఎన్నో సార్లు క్లారిటీ ఇచ్చారు లోకేష్ గారు.
అవును సార్. అవును.
నేను రెండే కంపెనీలకి ఒక తక్కువ రేటు రూపాయికి ఇచ్చాము, మిగతా ఏ కంపెనీలకి మేము ఇవ్వలేదని చెప్పారు.
అవును సార్.
టీసీఎస్కి అలాగే ఇంకో దానికి చెప్పాడు.
హ్మ్.
ఈ రెండు కంపెనీలకి ఇచ్చాము, మిగతా ఏటికి ఇవ్వలేదు మేము అని చెప్పి క్లియర్గా చెప్పాడు ఆయన.
అవును.
అయినా కానీ ఎవరికి భూములు ఇచ్చినా రూపాయికి ఇచ్చారని చెప్పి ప్రచారం చేస్తున్నారు. సో వాస్తవంగా ఏం జరుగుతుంది అనేది తెలుసుకొని మాట్లాడితే సమాజానికి ఏమన్నా ఉపయోగం.
హ్మ్. ఓకే.
అలా కాకుండా మీకు ఏ డేటా సెంటర్ని కూడా మీరు గోడౌన్ అంటున్నారంటే ఇంకేం చెప్పాలి?
హ్మ్.
అంటే ఇది జనరల్గా మీకు కొత్త అనిపించదు, కానీ మాకైతే కొత్త అనిపించదు. ఎందుకంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి జర్నలిజంలో ఉంటున్నాం.
హ్మ్. అవును.
సాఫ్ట్వేర్ తొలి రోజుల్లో హైటెక్ సిటీ పెట్టినప్పుడు మేము ప్రెస్ మీట్లకు వెళ్తుండేవాళ్ళం.
ఓకే.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం, ప్రతిపక్షంలో రాజశేఖర రెడ్డి వీళ్ళందరూ ఉండేవాళ్ళు, రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అలాగే కమ్యూనిస్టులు ఉండేవాళ్ళు.
హ్మ్. ఓకే. ఆ! ఆ!
ఎవరు ప్రెస్ మీట్ కన్నా వెళ్ళండి, కంప్యూటర్ కూడిపెట్టిద్దా, ఆయన కంప్యూటర్ని తీసుకొస్తారంటాడు, హైటెక్ ముఖ్యమంత్రి ఆయన, హైటెక్ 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 దీన్ని ఐటీని ప్రమోట్ చేస్తున్నాడు, వన్ పర్సెంట్ పీపుల్ ఉంటారు దాని మీద ఆధారపడిన వాళ్ళు, మిగతా తొంభై తొమ్మిది పర్సెంట్ ఎలా బతకాలి, ఎంతసేపు దాని గురించి మాట్లాడతాడు, ప్రపంచ జీతగాడు ఇతను, ఇట్లా మాట్లాడేవాళ్ళు.
ఆ! హ్మ్.
ప్రెస్ మీట్కి వెళ్తే ప్రతిరోజు మాకు ఇదే, ఈ వర్డ్స్ లేకుండా ప్రెస్ మీట్ ఉండేది కాదు. ప్రపంచ జీతగాడు, కంప్యూటర్ కూడిపెట్టిద్దా, రైతులకి అన్యాయం చేస్తున్నాడు, ఇవి తప్ప మాట్లాడేవాళ్ళు. ఈ మూడు కామన్గా ఉంటాయి ఏ ప్రెస్ మీట్కైనా.
కామన్.
సో ఇవాళ పరిస్థితి ఏంటి మరి?
ఆ!
ఐటీఐ కూడి పెడుతుంది కదా అందరికీ, ఐటీఐ కూడి పెడుతుంది కదా తీసుకొచ్చి.
కదా!
ఇప్పుడు IT నుంచి వచ్చే డబ్బులతోటే కదా ఇప్పుడు సంపద వస్తుంది.
అవును.
ఇప్పుడు రాష్ట్ర జీడిపిలో కానీ దేశ జీడిపిలో కానీ ఐటీది సింహభాగంలో ఉంది కదా.
హ్మ్.
సో కాబట్టి ఈ విమర్శలు ఇవి కాకుండా రియాలిటీ ఏందనేది ఆలోచించాలి.
ఓకే.
సో ఇప్పుడు infosys కూడా రాబోతుంది, ఎందుకు అక్కడ గడబిడ అవుతుంది కర్ణాటకలో.
అవును.
సో ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉండి ఆహ్వానిస్తారు కూడా Andhra Pradesh.
అవును. హ్మ్. Right. Thank you so much.
Thank you.